The Rajasaab పాటల తూటా పేలుస్తున్నాడు. మారుతి మాత్రం ఈ పాటల తూటాలను వచ్చే వీకెండ్లోగా పూర్తి చేయబోతున్నాడు. అయితే ఈలోపే రైటర్ కోనా వెంకట్ బాంబ్ పేల్చాడు. ట్రైలర్ ఏ రేంజ్ లో ఉందో చెప్పేందుకు తన రైటింగ్ టాలెంట్ ని వాడాడు. కానీ చిన్న పొరపాటుతో సారీ కూడా చెప్పేశాడు. ఏదేమైనా the Rajasaab trailer రాబోతుంది. దీనికి ఓజీ మూవీకి కామన్ కనెక్షన్ ఉంది. ఓజీ థియేటర్స్ లో రాజాసాబ్ ఏదో గట్టిగానే రీసౌండ్ చేయబోతున్నాడట. అదే కాదు, మరో సర్ప్రైజ్ ఉంది. హిట్ సాంగ్ ని the Rajasaab లో వాడారన్న మాట ఎలా ఉన్నా మెగా సాంగ్ కి రాజాసాబ్ చిందేసేలా ఉన్నాడు. రెబల్ రాజా కాస్త మెగా మన్మథ రాజాగా మారబోతున్నాడు. అయితే అదేదో కోఇన్సిడెంట్ కాదు, కావాలనే కనెక్షన్ ఉంది కాబట్టే చిరు సాంగ్ ని వాడారట. మరి ఎప్పుడు, ఎందుకు ఆ మెగా సాంగ్ వాడారు? ఏంటా song? Have a look.
Rebel god Prabhas ఈ నెల 25న చిన్న సునామీ, అక్టోబర్ 2న పెద్ద సునామీ, ఆ తర్వాత అక్టోబర్ 23న మూడో సునామీ క్రియేట్ చేయబోతున్నాడు. ట్రైలర్ సిద్ధంగా ఉంది. అది చూసిన రచయిత కోనా వెంకట్ మైండ్ బ్లాంక్ అయిందని తేల్చాడు. హర్రర్ కామెడీ జోనర్లో ఇదే టాప్ మూవీగా హిస్టరీ క్రియేట్ చేస్తుంది అన్నాడు. అంతగా ఇందులో హ్యూమర్, హర్రర్ ఎలిమెంట్స్ పర్ఫెక్ట్గా బ్లెండ్ అయ్యాయి అన్నాడు. ఆ ఎగ్జైట్మెంట్లో తను చూసింది ట్రైలర్ అయితే టీజర్ అనటంతో సోషల్ మీడియాలో పంచులు పడ్డాయి. వెంటనే కరెక్ట్ చేసుకుని ట్రైలర్ బదులు టీజర్ అని పోస్ట్ చేసినట్టు తేల్చాడు. ఏది ఏమైనా రాజాసాబ్ ట్రైలర్ అక్టోబర్ 2న రాబోతోంది. కాకపోతే అంతకంటే ముందే భారీ బ్లాస్ట్కి ప్రిపేర్ అయింది మారుతి టీం. అందుకోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూవీతో కనెక్ట్ అవుతుంది. ఈ నెల 25న వరల్డ్ వైడ్గా ఓజీ మూవీ రిలీజ్ కాబోతుంది. ఆ సినిమా ఇంటర్వెల్లో the Rajasaab ట్రైలర్ని యాడ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తం ట్రైలర్ని కాదు కానీ ట్రైలర్ తాలూకా బేసిక్ ప్రోమోని ఒక్క నిమిషం నిడివితో ఓజీ మూవీకి అటాచ్ చేసి వదలబోతున్నారు. ఆల్మోస్ట్ ప్రమోషన్ డీల్ కూడా ప్రొడక్షన్ హౌస్తో కుదిరింది. పాన్ ఇండియా కింగ్ అయిన రెబల్ గాడ్కి ప్రమోషన్ అక్కర్లేదు, కానీ స్టార్స్ మధ్య కోఆపరేషన్ కామన్. అలానే ఈ ప్లాన్ కూడా డైరెక్టర్ మారుతిదే అని తెలుస్తోంది. మెగా కనెక్షన్ వల్లే తను ఇలా చేస్తున్నాడట. కారణం ఏదైనా రెబల్ ఫ్యాన్స్కి ఈ నెల 25న the Rajasaab trailer తాలూకా గ్లిమ్స్తో పండగ చేసుకోబోతున్నారు. ఇక పూర్తి ట్రైలర్ దసరా స్పెషల్గా అక్టోబర్ 2న రాబోతుంది. అక్టోబర్ 23న ప్రభాస్ బర్త్డే సందర్భంగా సాంగ్ రాబోతుంది. అయితే ది రాజాసాబ్లో షోలే పాటని రీమిక్స్ చేశారని ప్రచారం జరుగుతోంది. Megastar Chiranjeevi hit song Radha Radha మదిలోనా మన్మథ బాధ పాటను కూడా పెట్టారట. కాకపోతే రీమిక్స్ కాదు, మరి ఏ సందర్భంలో వస్తుందో, లేదంటే రేడియోలోనో మ్యూజిక్ సిస్టంలోనో ఈ పాట అనుకోకుండా ఓ సీన్లో ప్లే అవుతుందో ఇంకా క్లారిటీ లేదు. కానీ రెబల్ స్టార్ ప్రభాస్ మూవీలో మెగా హిట్ సాంగ్ ఉండటం కన్ఫర్మ్ అయింది. మొత్తంగా ఇన్ని డెవలప్మెంట్స్ రెబల్ ఫ్యాన్స్కి పండగే అని తెలుస్తోంది.